Welcome to C7 news. Kamareddy జిల్లా మాచారెడ్డి మండలం అక్కాపూర్ గ్రామానికి చెందిన ప్రముఖ శ్రీ ముత్యాల లక్ష్మీ నరసింహారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముత్యాల నరసింహారెడ్డి 50వ జన్మదిన సందర్భంగా అక్కాపూర్ గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం గ్రామ పంచాయతీ ఆవరణంలో నిర్వహించారు. మొదటిగా పాఠశాల విద్యార్థులు ముందుగా కేక్ కట్ చేసి విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. మరియు కార్యక్రమంలో గానీ సామాజిక సేవలో గానీ విశేషంగా కృషి చేస్తున్న ట్రస్ట్ చైర్మన్ నరసింహారెడ్డి దంపతులు కలిసి ఆవరణంలో పూల మొక్క నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆరేపల్లి స్టేజ్లో అనాథ పిల్లలకు మరియు కామారెడ్డి క్యాసంపల్లి రోడ్డులో వృద్ధ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
చూస్తారు.
నిలబడు.
All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be worthy of it. I shall give my parents, teachers and my all elders give respect and treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion and their well-being, prosperity alone lies my happiness. Jai Hind.
ఈరోజు నా 50వ సంవత్సర బర్త్డే వేడుకను మా అక్కాపూర్ గ్రామ పంచాయతీ నందు హెల్త్ క్యాంప్ ద్వారా నిర్వహించడం జరిగింది. మాచారెడ్డి మండల్ మొత్తం అందరినీ అక్కాపూరు హెల్త్ క్యాంప్ పెట్టేసి వాళ్ళందరికీ ఈ విధంగా సర్వీస్ చేస్తూ ఉంటే నా బర్త్డేకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను ప్రతి సంవత్సరం కూడా 2-3 హెల్త్ క్యాంప్స్ పెడతా ఉంటాను. ఇప్పుడు నా బర్త్డే సందర్భం కూడా ఈరోజు పెట్టాను. జనరల్గా బర్త్డేలు అంటే అందరూ వేరే రకంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ నాకు ఈ రకంగా బర్త్డే జరుపుకుంటుంటే అసలు ఎంత సంతోషంగా ఉందంటే, ఇంతమంది పేషెంట్స్కు నేను ట్రీట్మెంట్ చేపించడం. రెండోది ల్యాబ్, డైరెక్ట్ ల్యాబ్ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినాము. షుగర్ టెస్ట్, అన్ని బ్లడ్ టెస్ట్ మొత్తం ఇక్కడ చేస్తున్నాము. మెడిసిన్ కూడా ఇస్తున్నాము. ఐ ఆపరేషన్, ఐ డ్రాప్స్ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి కళ్ళద్దాలు, స్పెట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈరోజు ఇంకొకటి ఏంటంటే, నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే, అనాథ పిల్లలకు కూడా ఈరోజు నేను భోజనాలు అరేంజ్ చేశాను ఇక్కడ మన ఆరపల్లి గ్రామం నందు.
విషయం ఏంటంటే, వృద్ధాశ్రమంలో కూడా భోజనాలు అరేంజ్ చేశాను. నాకు నిజంగా చెప్పాలంటే ఈ రకంగా జరుపుకోవడం సంతోషము. నేను ఇంకా మున్ముందుగా జనరల్గా అందరూ దేవుడికి దండం పెట్టేటప్పుడు ఏది కోరుకుంటారో నాకు తెలియదు, కానీ నేను దేవుడికి దండం పెట్టేటప్పుడు ఒకటే ఒకటి కోరుకుంటాను. నాకు ఒక 70-75 సంవత్సరాల ఆయుష్ దేవుడా, నేను చాలా మంచి పనులు చేసేది ఉంది, ఇంకా అంతవరకు సరిపోద్దని కోరుకుంటాను. మున్ముందు కూడా నేను తప్పకుండా పేద ప్రజలకు ఇదే విధంగా హెల్త్ క్యాంప్స్ నాకు తోచిన సాయం చేస్తూ ఉంటాను. సంతోషం.
వస్తుందా? ఇట్లా చూస్తారా? ఆయన వాళ్ళకు అందాలు. ఈరోజు మాచారెడ్డి మండల్ అక్కాపూర్ గ్రామంలో శ్రీ ముత్యాల లక్ష్మీ నరసింహారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముత్యాల నరసింహారెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అక్కాపూర్ గ్రామంలో మాచారెడ్డి మండలానికి సంబంధించిన మొత్తం మంది ఇక్కడికి వచ్చేటట్టు ఏర్పాట్లు చేసి ఇక్కడ హెల్త్ క్యాంపు, కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. వారికి అవసరమైన వారికి టెస్టులు చేసి కంటి అద్దాలు, అలాగే డ్రాప్స్ అవసరం ఉన్న వారికి డ్రాప్స్, అలాగే ఆపరేషన్లు అవసరం ఉన్న వారికి కూడా ఎల్లారెడ్డి హాస్పిటల్లో ఫ్రీగా ఆపరేషన్ చేయించడం కోసం నరసింహారెడ్డి అన్నగారు తన జన్మదినం సందర్భంగా ముందుకొచ్చారు. ఇట్టి కార్యక్రమం నిర్వహించడం చాలా శుభసూచకం. ఎవరో జన్మదినాన్ని ఎక్కడో జరుపుకుంటారు, కానీ ఆయన పేద ప్రజల మధ్యలో జరుపుకొని పేదలకు ఉపయోగపడే విధంగా తన హెల్త్ క్యాంపులని ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మాచారెడ్డి మండలంలో సేవా కార్యక్రమంలో ముందంజలో ఉన్నందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆయన 50 సంవత్సరం సందర్భంగా ఈరోజు బర్త్డే కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆయన మున్ముందు ఇంకా మంచి ఆయురారోగ్యాలతో ఎక్కువ కాలం జీవించి ప్రజల మన్ననలు పొంది పేద ప్రజల యొక్క ఆశీర్వాదం పొందాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.